మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రధానంగా ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు, అదేవిధంగా పండగ సాయన్న జయంతి శుభాకాంక్షలు, మొహరం పండుగ శుభాకాంక్షలు. అంటే ఈరోజు రేపు ఈరోజు మంచి రోజు, రేపు ఇంకా మంచి రోజు కాబోతా ఉంది ఈ తెలంగాణ ప్రజలకు. ముఖ్యంగా రైతుల పట్ల ఆనందాలు వెల్లివిరిసే రేజు రోజు కాబోతుంది రేపటి రోజు అని చెప్పేసి ఈ సందర్భంగా చాలా గర్వంగా నేను ఒక రైతు బిడ్డగా, కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యేగా, ఒక రైతు బిడ్డ నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి, రైతు బిడ్డ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే ఏ ఏ విధంగా ఉంటుందో అట్లాంటి వ్యక్తి నాయకత్వంలో మేమంతా పనిచేస్తున్నందుకు చాలా గర్వపడతా ఉన్నాం. ఈరోజు ఈరోజు మనందరికీ అన్నం పెట్టే రైతుల రుణాలు మాఫీ చేయాలని ఒక పెద్ద ఆలోచన చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. గతంలో కూడా రైతులకు పూర్తి స్థాయిలో అండగా ఉండి రైతులను ఆదుకోవాలి, రైతుల రుణాలు మాఫీ చేయాలనే ఆలోచనతోన గతంలో కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏకకాలంలో లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీది. మళ్ళీ రెండు వేల ఇరవై రెండు జూన్లో మా ప్రియతమ నాయకులు, ఈ దేశానికి కాబోయే భావి భారత ప్రధాని శ్రీ రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ వరంగల్ డిక్లరేషన్ వరంగల్లో జరిగిన రైతు డిక్లరేషన్లో మేము స్పష్టంగా చెప్పడం జరిగింది, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతా ఉంది, వచ్చిన వెంబడే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఆ రోజు చాలా గొప్పగా చెప్పినాం. చెప్పిన విధంగానే ఈరోజు మాట నిలబెట్టుకోబోతా ఉన్నాం. రేపటి రోజు మీకు అందరు కూడా తెలుసు, ఈ రెండు లక్షల రుణమాఫీకి నాంది పలకబోతా ఉన్నాం. రేపు అనగా గురువారం రోజు పద్దెనిమిదవ తారీఖు రోజు మొదటగా ఈ రెండు లక్షల ఏకకాల రెండు లక్షల రుణం ఏకకాలంలో మాఫీలో భాగంగా రేపు లక్ష రూపాయల లోపు ఉన్న రైతులందరికీ కూడా రేపు నాలుగు గంటలకు రైతుల ఖాతాల్లో ఈ రుణాలు రుణాలన్నీ కూడా జమ చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా ఎలాంటి ఆంక్షలు లేకుండా మేము రేషన్ కార్డు విషయం కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. రేషన్ కార్డు అనేది ఓన్లీ కుటుంబాన్ని గుర్తించడానికే తప్ప రుణమాఫీకి ప్రామాణికం కాదని చెప్పేసి, రుణమాఫీకి ప్రామాణికం రైతు యొక్క పాస్బుక్ మాత్రమే అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పినాం. సో ఈరోజు కూడా చెప్తా ఉన్నాం, రైతుల రుణాలకు మాఫీ చేయడానికి ప్రామాణికంగా తీసుకోబోతా ఉన్న డాక్యుమెంట్ ఏంటంటే రైతు యొక్క పాస్బుక్ మాత్రమే అని చెప్పేసి కూడా ఈరోజు కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా రైతు పాస్బుక్ ఆధారంగా చేసుకొని ఈ రెండు లక్షల రుణాల మాఫీ ఏకకాలంలో చేయబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా మా మహబూబ్నగర్ జిల్లా రైతాంగానికి ఈ సందర్భంగా తెలియజేయబోతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఏమాత్రం రైతుల పట్ల కనికరం లేని వ్యక్తులు, రైతులను ద్వేషించే వ్యక్తులు, రైతులను రాళ్లతో కొట్టి ఇబ్బందులకు గురి చేసిన పార్టీకి నాకు సంబంధించిన నాయకులు, రైతులు ఎండ వానకు చలికి తడుస్తున్నా పట్టించుకోలేని బీజేపీ దద్దమ్మలు కొందరు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చట్లేదు, ఒక ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప ఏమీ చేయట్లేదని చెప్పేసి కొన్ని కళ్ళు లేని కబోదులు నిన్న కూడా ఈ మహబూబ్నగర్ పట్టణంలో మాట్లాడిన విషయాలు మా దృష్టికి రావడం జరిగింది. మీకు కళ్ళు చెవులుంటే పోయి ప్రజలను అడిగితే తెలుస్తుంది మేమేమేం పథకాలు ప్రజలకు అందిస్తూ ఉన్నాం. ఈరోజు ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యంతో పాటు ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా చాలా గొప్పగా అమలు చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ముఖ్యంగా ఈరోజు ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల లోపు ఉచిత కరెంటు కూడా ఏ ఊరికి పోయి ఎవరిని అడిగినా కూడా ప్రజలు చెప్తారు.